మనిషి ఎందుకో వచ్చింది చూడండి అమ్మ పట్నం పతి వర్త. నిజంగా పెట్టిన కన్నెలు కూడా మర్యాద ఉండి నా కోటు వేసుకొని వచ్చింది.
ఏం బిడ్డ పుట్టింది?
ఏడుందమ్మా ఆడబిడ్డ? ఆడబిడ్డ పుట్టింది తల్లి.
అబ్బా రే నాయన, వార వార శనివారం నాడు, శ్రావణ మాసం నాడు 9 గంటల పైన 10 గంటల లోపల నాకు ఆడపాలికి జన్మించింది బాబు.
మళ్ళా దాన్ని ఓనం చేసేస్తుంది. మాసము కట్టు కట్టు బాగా కట్టుకోమ్మ, చలి ఎక్కువ అయిపోతుంది.
రే నాయన, ఏం అందంగా పుట్టిందిరా.
మా
అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ,
అమ్మ దొంగ, నాయన దొంగ, మీ అమ్మని చిన్నాయన దొంగ. ఏందో నేలకి అడ్డం పడుతుంది.
ఈ నా బట్ట గుంపు నగేచుర్రా. అట్లా కాదు బాబు, అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ.
ఎట్లా? అమ్మ దొంగ, నాయన దొంగ, మీ అమ్మని చిన్నాయన దొంగ. అట్లా కాదు, అట్లా కాదులే, రాదు నాకు.
నీకు ముద్దుకుండేది రాదు నాయన. నీకు ముద్దుకుండేది రాదు, ఏమీ రాదు. కాదు మొండ నా బట్ట బిడ్డకు పాలిస్తాడు, తొంగి తొంగి చూస్తాడు.
ఏమ్మా అయ్యో నేను సోల్లా సోల్లా కో చెప్పేది లేదా?
మలకా చావు. ఆ తెల్ల తట్టు పిల్లడు జరుక్కునే చూసుకోండి.
ఏది
బా ఏమరా ఈ మగనా బట్ల,
అమ్మ పాలు ఇస్తుంది అక్కడ మళ్ళీ
మళ్ళా నేలకలు తడిపించుర్రా,
మామూలు ఊరుతా అంటే నీళ్ళు
మళ్ళా చూసేచుర్రా. ఒకడు మళ్ళుకోరా దగ్గర
లేదు లేదులేమ్మా.
మళ్ళుకొని చావరా,
అయ్యో మళ్ళీ కొనలేదా?
అక్కడ చావు.
అయ్యి నీ అమ్మ పెట్టే దగ్గరనే 15 లీటర్లు వస్తున్నాయి.
ఇంక నువ్వు ఆ మాట అనేవాడు, ఆ తెల్లసట్టు పిల్లడు ఏమన్నాడు?
లేకపోతే మళ్ళీ మరి ముంచు గుద్దులేసి గుద్దుతాడు, చచ్చిపోతే ఏడా కొడుకు చూస్తాడా?
అబ్బా రే, కడుపు నిండా తాగింది నేను బిడ్డ.
సన్నగా తాగిండి దమ్మ ఇంకా 18 ఏళ్ళు తాగదా.
ఇప్పుడు నా బంగారు బిడ్డను వార వార శనివారం నాడు కదా నాయన.
అయ్యి డ్యూటీ
అవి ఉండమను ఉండమను.
నా సారి పిలుస్తాను నన్ను.
ఇప్పుడే బంగారు ట్యూట్ల పరిండ పెట్టి లాలిపాటలు పాడింతాం బాబు.
అలాగేనమ్మా.
అయ్యయ్యో నా చక్కెర బిడ్డే, నా వరాల బిడ్డే.
నా చక్కెర బిడ్డే, నా వరాలే, నా బెల్లమే. కొండమ్మ చెల్లి
అదేదనా నేటి సభ చట్టానికి ముఖ్య కారకులు గౌరవనీయులు పెద్దలైనటువంటి గంగులమ్మ ఆత్మశాంతికి ఈ కార్యక్రమాన్ని ఏర్పరచబడదు. అలనాడు పాల్గొండపురి పట్టమున కొండమ్మ గర్భవాసమున లేక లేక ఆడబాలికి జన్మించిందని పాల్గొండలో ప్రజలు మహాతల్లిని బంగారు ట్యూటీలను పరిడబెట్టి లాలిపాటలు చోలిపాటలు పాడారు. అటు పిమ్మట ఒట్టి అత్తంతో వెలరాదని వజ్ర వైడూర్యములు, మనుల మాణిక్యములు, గోదానం, భూదానం, వస్త్రదానం, కాసుదానం, కాలు గోరింటి కన్రబ్దక మహాతల్లికి పసుపు కుంకుమ పోగుదారం తెచ్చారు. ఇక్కడున్న తల్లిదండ్రులు, మరి ముఖ్యంగా బిడ్డలేని తల్లిదండ్రులు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు, ఏదైనా కష్టనష్టంలో లోనైన వారు వారి వారు ఇక పసుపు కుంకుమ తీసుకొని మీకు తోచిన కానుకలు బంగారు ట్యూటీలను వేసి ఇక ఈ ఉయ్యల్లో 3 సార్లు ఊపిన మీ కోరికలు నెరవేరని మరి మరి కోరుకుంటున్నాం.
మిస్ వరల్డ్ అమ్మ
ఎంత చక్కగా నిలబడుతుంది జరా.
నిలబడుతుంది పాప, మోకాలు నొప్పులు లేవేమో.
చిన్నగా ఊపిరే అప్పయ్యా. ఏయ్!
ఆ బిడ్డ ఆడుకుంటాను, నీకు తెలిసిల్లే పోయేలే.
అధికారమున గోవిందో.
గోవిందా.
అమ్మాయి దవాకే
బా.
కన్నమ్మాయి దవాకే
ఏ
ఏడితే నీ కనులా
ఆ
నీలాలు రలిదుగా జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి మహలాలి జో లాలి. రండమ్మా ఉయ్యాలు ఒప్పేసుకోదురు. ఒక రాత్రి ఒక పొద్దులో కన్నమాట చెట్టు కింద
ఓ చంద్రమామయ్య
ఒంటంటి బ్రతుకాయి ఓ చంద్రమామయ్య.
ఓ జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి మహలాలి జో లాలి.
కిరీటం నెలవంక నామమురా
నెత్తిన కిరీట నలవంక నామమురా.
అమ్మినాని చంద్రుడా నా తండ్రి ఎడకురా.
పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి ఎడవకు.
ఓ జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి అహలాలి జో లాలి.
తండ్రి లక్ష్మణుడు అనుదినము నిన్ను దలచి
చిన్న తండ్రి లక్ష్మణుడు అనుదినము నిన్ను తలచి
తండ్రి రాములకు మీరుండేది తెలియదురా.
మీ తండ్రి రాములకు మీరుండేది తెలియదుగా.
ఓ జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి అహలాలి జో లాలి.
లాలి
ఆ జో జో లాలి అహలాలి జో లాలి.
లేదు.
ఓపనవయ్యలేదు పండన మాంసము లేదు.
పాడుటకు దారులు లేరమ్మా.
జోలాల పాడుటకు దాదులు లేరమ్మా.
జో జో లాలి లాలి జో లాలి.
జో జో లాలి అహలాలి జో లాలి.
కారణవి పండింది పరిగడవి
ఉండేది కారణమే నీవు పండింది పరికడమే.
అడవులా పాలైతి అమ్మాయి రావకుమా.
అడవాల పాలైతే లవన్నాయేడవకురా.
జో జో లాలి లాలి జో లాలి.
జో జో లాలి అహలాలి జో లాలి.
గోవిందారమణ గోవిందో.
గోవిందా.
నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా.
ఆ పోడమ్మా రాముడు నిద్ర పోడమ్మా.
నిద్రపోతూ రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
నిద్ర పొద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
ఎత్తుకొని ఎగరేసిన గాని
ఎత్తుకొని ఎగరేసిన గాని
ముచ్చటాగా ముద్దాడిన గాని
ముచ్చటాக ముద్దాడిన గాని
ఊయలవేసి ఊపిన గాని
కోయలేసి ఊపిన గాని
పాటలు పాడిన గాని
నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా. నిద్రపొద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
ఆలగ్రాలని భయపడి నేడు
బాలగ్రహాలని భయపడనేమో
తాను చూపించినమమ్మ.
బాగుగాను చూపించితిమమ్మా.
తీరత్త రేకులెత్తి
జాగీరత్న రేకులెత్తి నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా. నిద్రపొద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా. ఒరవరే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
గోవిందారమణ
గోవిందో.
తెలుసులే.
సరే సరే.
నాయనా, ఇప్పుడు ఏడేడు కొండలు తెలుసు బాబు.
మా.